ఎక్కువ షుగర్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ అనేది స్లో అవుతుంది అనేది మీకు తెలుసా అందరికి నమస్కారం నా పేరు డాక్టర్ ఆనంద్ కర్ణం కన్సల్టెంట్ న్యూరో ఫిజిషియన్ రోజు మనం షుగర్ కి అండ్ మన బ్రెయిన్ కి ఉన్న రిలేషన్ ని తెలుసుకుందాం షుగర్ తినడం వల్ల మామూలుగా పొటోస్ అని తర్వాత టీత్ క్యావిటీస్ వస్తాయని అందరికి తెలుసు కాకపోతే ఎక్కువ షుగర్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ అనేది స్లో అవుతుంది అనేది తెలుసా సో మనకు బేసిక్ తెలుసుకోవాలి మన బ్రెయిన్ కి ఆకలి ఎక్కువ ఎంటైర్ బాడీ కావాల్సిన ఎనర్జీ లో ట్వంటీ పర్సెంట్ మన బ్రెయిన్ తీసుకుంటుంది మనం కార్బోహైడ్రేట్స్ అని ప్రోటీన్స్ అని ఫ్యాట్స్ అని తీసుకుంటాం కదా అందులో మన కార్బోహైడ్రేట్స్ కావాలి అది కూడా గ్లూకోసే కావాలి అని అది డిమాండ్ చేస్తా సో బ్రెయిన్ అనేది గ్లూకోజ్ మాత్రమే యూటిలైజ్ చేసుకుంటుంది అదేంటి గ్లూకోజ్ యూటిలైజ్ చేసుకుంటే మనం ఎంత గ్లూకోజ్ ఇస్తే అంత షార్ప్ గా పని చేయాలి కదా అంటే అలా ఉండదు గ్లూకోజ్ ఒక మోతాదులో లో ఇస్తే బ్రెయిన్ బాగా షార్ గా పని చేస్తుంది అదే ఎక్స్ట్రా గ్లూకోజ్ ఇచ్చారనుకోండి బ్రెయిన్ అనేది స్లో అవుతుంది ఎలా చూద్దాం మనకి స్టడీస్ ఏం చెప్తున్నాయి అంటే టూ మచ్ షుగరీ డ్రింక్స్ తీసుకునే వాళ్ళలో మన హిపో క్యాంపస్ అదే అండి మన మెమరీ మన మెమరీ ఏదైతే స్టోర్ చేసుకుంటుందో అది హిపో క్యాంపస్ అంటాం దాని సైజ్ అనేది చిన్నగా అవుతుంది అండ్ ఇంకో స్టడీ కూడా కండక్ట్ చేశారు ఒక గ్రూప్ ఏమో టచ్ షుగర్ తీసుకునే వాళ్ళు ఇంకో గ్రూప్ ఏమో లో షుగర్ తీసుకునే వాళ్ళు వీళ్ళిద్దరికి మెమరీ టెస్ట్ పెట్టారు మెమరీ టెస్ట్ పెడితే టూ మచ్ షుగర్ తీసుకునే వాళ్ళలో ఆ స్కోర్స్ అనేవి తక్కువ వచ్చాయి అదే లో షుగర్ తీసుకునే వాళ్ళలో స్కోర్స్ అనేవి ఎక్కువ వచ్చాయి సో దీంతో మనకి మనకి ఏం తెలుస్తుంది అంటే టూ మచ్ షుగర్ తీసుకుంటే బ్రెయిన్ అనేది స్లో అవుతుంది